డబ్బులు పెట్టి పంపించుకున్నా వాళ్ళు కార్యకర్తలు పెట్టి.
సైకిల్ రావాలి, సైకిల్ రావాలి.
వాళ్ళు ఇంకో కాపీ తెస్తామంటున్నారు. అమ్మా, ఇప్పుడు ఇందులో అయితే ఆత్మలైతే లేదు. మరి ఉందా లేదు చెప్పండి తల్లి, వెళ్ళిపోతారేంటమ్మా సార్? దాంట్లో ఏంటి సార్, వాట్సాప్ లో మీరేదో మెసేజ్ పెట్టి చూపిస్తారు ఏంటి సార్?
క్లియర్ గా ఇచ్చారు, "Please stop using screen immediately" అని. పైన కూడా క్లియర్ గా సూర్య గారు ఇచ్చింది.
ఏమండి, మీరు ఆర్డర్ కాపీ అనేది తీసుకొచ్చారు, ఇందులో ఎక్కడ ఉందో చూపించండి. మీరేదో వాట్సాప్ లో మెసేజ్ చూపిస్తారేంటి సార్? మీరు ఆర్డర్ కాపీ
మా పై అధికారి ఇచ్చిన దాని ప్రకారం మేము చెప్పాము. అది ఏమండి, ఆపమన్నారు మా పై అధికారి.
సార్, ఇది ఆర్డర్ కాపీ అంటున్నారు కదా, ఇది ఆర్డర్ మాకు ఇచ్చారు కదండి, మళ్ళీ ఆగమంటారు.
ఆగండి. ఆగండి.
ఆర్డర్ కాపీ అని మీరు ఇచ్చారు, ఇందులో ఆపమని ఎక్కడ ఉంది చూపించండి సార్. మరి వస్తున్నప్పుడు సినిమా ఎందుకు ఆపారు? ఈ లోపు వచ్చేవారు కాగాలి కదా మీరు.
పై అధికారి ఆపమని
మీ పై అధికారి నాకెందుకండి? సినిమా వచ్చిన తర్వాత చూపించాలి, సినిమా వచ్చిన తర్వాత చూపించాలి మీరు.
మీ మాట మీద ఆగాలనా? లేకుంటే ప్రూఫ్ మీద ఆగాలా సార్ మేము?
ఏమండి?
మీ మాట మీద ఆగాలనా? ప్రూఫ్ మీద ఆగాలా మేము?
ప్రూఫ్ అయితే ఆగండి అయితే.
మరి సినిమా ఏంటి? సినిమా ఏంటి? మరి ఎలా చెప్తారు సినిమా ఏంటని?
సినిమా ఏదన్నారు?
సినిమా అయినా ఎలా చెప్తారండి మరి? ఎందుకు? ఎవరు వేస్తున్నారు? ఎవరు వేస్తున్నారు?
కలెక్టర్ గారు ఏదన్నారు?
ఏం చెప్పండి.
వస్తుంది ఆగండి.
ఆయన ఇచ్చిన ఆర్డర్ ఏది? ఏదని?
సార్, ఇది ఇచ్చింది కాదు, ఇది ఇచ్చారు కదా సార్.
సరే, ఆర్డర్ లేకుండా మీరే పని చేస్తారు, మీకెవరు ఉద్యోగాలు ఇచ్చింది?
ఏమండి, ఇగో,
పేపర్లు అంటారు, కాసేపు ఫోన్ అంటారు.
ఆర్డర్లు చూపించుకుంటారు.
ఏంటండి అది?
మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి.
సిస్టమ్ లేకుండా
అన్నసరిగా ఉద్యోగాలు ఇచ్చిన ఆ మాటలు మాట్లాడొద్దు, అవి మాట్లాడొద్దు.
సార్, 45 నిమిషాలు
మీరెవరు దానికి?
నీకెందుకండి?
మా ఉద్యోగాలు గురించి మీరెవరు? మీదాలు గవర్నమెంట్ ఎంప్లాయ్, నేను కూడా మా ఉద్యోగాల గురించి.